హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో సిచ్యువేషన్ ఏదైనా కానివ్వండి, కానీ ఈ ఐదు చోట్ల మాత్రం నోరు మూసుకుని ఉండాల్సిందే అనమాట. సో నేను ఎందుకు ఇంత పర్టిక్యులర్గా క్లియర్గా చెప్తున్నా అనేది మీరు వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు కామెంట్ కూడా చేయండి వీడియో చూసిన తర్వాత, అంటే నేను చెప్పిన పాయింట్స్ మీకు కనెక్ట్ అయ్యాయా లేదా, ఇది కరెక్టా కాదా అనేది కూడా మీకే అర్థమవుతుంది కాబట్టి సజెషన్ కూడా ఇవ్వండి. నేను చాలా చాలా పాజిటివ్గా తీసుకుంటాను ఈరోజు వీడియోలో మీ కామెంట్స్ ఏమైనా కావచ్చు. ఫస్ట్ వన్ ఏంటి అంటే, కోపంలో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అనమాట. అండ్ కోపం టైంలో మనం ఆలోచన శక్తి కోల్పోతాం. అసలు మన థింకింగ్ విధానం అంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కోపం వచ్చినప్పుడు అసలు ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అన్నీ మర్చిపోతాం అనమాట. సో ఒక బ్లైండ్గా ఏది వస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు కోపంలో. సో దానివల్ల ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారు. అండ్ ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వటం అనేది పక్కన పెట్టేస్తే మీకే అనిపిస్తుంది, అంటే కొద్ది గంటల తర్వాత, అంటే మాట్లాడిన తర్వాత కొన్ని నిమిషాల తర్వాత, అరే నేను ఎందుకు ఇలా మాట్లాడాను అని మీకే బాధ అనిపిస్తుంది అనమాట. అనవసరంగా కోపంలో నేను ఈ వర్డ్ యూజ్ చేశాను, సో ఇలా మాట్లాడేశాను, అలా మాట్లాడేశాను, అలా అనకుండా ఉండాల్సింది కదా అని చెప్పేసి మీరే రియలైజ్ అవుతారు. బట్ అది నేను ఎందుకు అంటున్నానంటే ఆ రియలైజేషన్ తర్వాత రావటం కాదు, స్టార్టింగ్లోనే ఉండాలి అనమాట. మనం మాట్లాడేటప్పుడే కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం కానీ, అంటే జాగ్రత్తగా అంటే ఏదో మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మాట్లాడటం అని కాదు, కానీ డెఫినెట్లీ ఏంటి అంటే ఒక సిచ్యువేషన్ ఏదన్నా వచ్చినప్పుడు అది మీ ఫ్రెండ్తో వచ్చినా, మీ లవర్తో వచ్చినా, లేదంటే మీ వైఫ్ హస్బెండ్ ఎవరితో వచ్చినా సరే, అంటే గొడవ అనేది వచ్చినప్పుడు చాలా కంట్రోల్గా ఉండాలి. మన నాలుక అనేది మన అదుపులో ఉండాలి అనమాట. ఆ టైంలోనే చాలా జాగ్రత్తగా మన నోటిని చూసుకోవాలి ఆ టైంలో. ఎందుకంటే ఏ గొడవ వచ్చినా కూడాను ఇద్దరు ఎవరైనా కానీ చాలా కోపంలో మాటలు అనేసుకొని రేస్ చేసుకుంటూ ఉంటారనమాట, పెంచుకుంటారు. చిన్న గొడవ అయినా కూడా దాన్ని పెద్దగా క్రియేట్ చేసేసుకొని లెంత్ చేసేసుకొని అండ్ దూరం అయిపోయేంత వరకు కూడా తెచ్చుకుంటారు అనమాట. ఎగ్జాక్ట్లీ నేను చెప్పే పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎప్పుడు కోపం వచ్చినా సరే కొంచెం మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవటమో, లేదా కొన్ని నిమిషాలు కొన్ని సెకండ్స్ కామ్ అవ్వటమో ఏదో ఒకటి చేయండి. ఎందుకంటే ఆ టైంలో మీకు తెలియదు మీరేం చెప్తున్నారో, మీరేం మాట్లాడుతున్నారో, మీరేం అనేస్తున్నారో అనేది మీకు అర్థం కాదు. ఆ తర్వాత కూర్చొని తీరిగ్గా బాధపడాల్సి వస్తుంది అనమాట. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే మోసపోయినప్పుడు. అండ్ కామన్లీ ఎవరో ఒకరు లైఫ్లో ఏదో ఒక టైంలో మోసపోయే ఉంటారు. బట్ డెఫినెట్లీ మనం బాగా నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేసినప్పుడు చాలా హర్ట్ అయిపోయి సో ఏదో ఒకటి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి అనే డైనమాలో చాలామంది ఉంటారు. బట్ వాటన్నిటి వల్ల మీకు యూజ్ అయితే ఏమీ ఉండదు. సో అండ్ నాకు తెలిసినంత వరకు కూడాను అండ్ వీటన్నిటి జోలికి పోయే కన్నా కూడాను చాలా మౌనంగా ఉంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఆ సైలెన్సే వాళ్ళకు ఒక పాఠం నేర్పిస్తుంది అవతల వాళ్ళకి. సో ఎందుకు మనతో ఇంతకుముందు బాగున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నారు, ఎందుకు కామ్ అవుతున్నారు, సో ఇలాంటి ఒక థాట్ అనేది వాళ్ళలో స్టార్ట్ అవుతుంది అనమాట. సో అప్పుడు అండ్ మీరు ఇంకా ఇంకా అదే సిచ్యువేషన్లో స్ట్రాంగ్గా చూపించాలి, వీక్ అయి కాదు. అండ్ అంటే వాళ్ళు లేకపోయినా కూడా మీరు ఉండగలరు, మీరు కొంచెం లైఫ్ని లీడ్ చేయగలరు అని ఒక స్ట్రాంగ్నెస్ అనేది పెంచుకోవాలి అనమాట. అంతేకాని వేరే ఏదో చేయాలి, ఇంకేదో అనాలి, ఇంకేదో పగ సాధింపు చేయాలి, ఇలాంటి థాట్స్ పెట్టుకోమాకండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నీ పెయిన్, నీ బాధ ఎవ్వరికి చెప్పొద్దు. ఎందుకంటే అండ్ ఎవరైతే ఈ ఎమోషన్ని అంటే ప్రతి ఒక్కరితో షేర్ చేసుకుంటారో, పర్టికులర్గా ఏంటంటే మనకి బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళు అండ్ చాలామంది వాళ్ళ సీక్రెట్స్ ఫ్రెండ్స్తో సంథింగ్ ఏదో ఒకరితో పంచుకుంటూ ఉంటారు అనమాట. బట్ చాలామంది ఏంటంటే అలా కాకుండా ప్రతి ఒక్కరితో వాళ్ళ ఎమోషనల్ షేర్ చేసేసుకుంటూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఎమోషన్ వాల్యూ తెలియకపోగా మీ వీక్నెస్ ఏంటి అనేది వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. సో దానివల్ల మీకు ప్రాబ్లం ఫేస్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. గాయస్ చెప్తున్నాను, ఎప్పుడు మీ బాధని I mean అది ఎవరికి ప్రతి ఒక్కరికి చెప్పుకోవాలి అని ట్రై చేయమాకండి. మరీ మీకు బాగా క్లోజ్ కొన్ని ఇయర్స్ బాండింగ్ ఉన్న వాళ్ళతో ఎవరితో ఒక పర్సన్తోనే ఏదన్నా చెప్పుకుంటే కొంచెం మనకు రియలైజేషన్ వస్తుంది, కొంచెం మూడ్ అనేది కొంచెం బాగుంటుంది, కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది అనుకున్న పర్సన్తోనే చెప్పండి. కానీ ప్రతి ఒక్కరితో ఏడుస్తూ కూర్చోవటం, ఏడుస్తూ మాట్లాడటం ఇలాంటివి చేయమాకండి. ఖచ్చితంగా మీ వీక్ పాయింట్ ఏంటి అనేది అవతల వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే అందరూ అరిస్తే నువ్వు సైలెంట్గా ఉండు. ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు చాలా హర్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏదైనా సపోజ్ ఎవరో ఒకరికి ఒక సిచ్యువేషన్ వచ్చి గొడవ జరుగుతుంది అనుకోండి, మీరు వెళ్ళి ఇన్వాల్వ్ అవ్వమాకండి. ఎందుకంటే మీకు తెలీదు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం ఏంటి, వాళ్ళు మళ్ళీ ఐదు నిమిషాలు గొడవ పెట్టుకుంటారు, పది నిమిషాల్లో మళ్ళీ కలిసిపోతారేమో, మీకు తెలియదు కదా. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే చాలామంది ఇంకొక అంటే వాళ్ళు ఏదో గొడవ అవుతున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళటం కానీ, ఇంట్రెస్టింగ్గా ఆ మధ్యలో దూరటం కానీ, సో ఇంకేదో తెలియకుండా మాట్లా ఎందుకంటే ఆ టాపిక్ ఏంటి అసలు ఏం జరిగింది అనేది మీకు క్లారిటీ ఉండదు. కానీ మీరు ఏదో వెళ్ళి మధ్యలోకి ఏదో మాట్లాడేశారు అనుకోండి, మీ తెలివి తక్కువతనమే అవుతుంది, మీ అజ్ఞానాన్ని మీరే బయటేసుకున్నట్టు ఉంటుంది. దీంతో పాటుగా ఫైనల్ వన్ వచ్చేసి నీ గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడుతున్నా లేదంటే నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నా కూడాను నోరు మూసుకొని సైలెంట్గా ఉండండి. సో అండ్ మిమ్మల్ని కించపరచాలని నేను ఈ మాట చెప్పట్లేదు. ఎందుకంటే కొంతమంది థాట్స్ బయట వ్యక్తులు అమ్మాయిలు అబ్బాయిలు ఎలా ఉంటారంటే మనకన్నా కూడాను వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ పొజిషన్స్ కానీ బాగున్నాయి అంటే ఖచ్చితంగా కుళ్ళుకొని చచ్చిపోతారు అనమాట. ఎందుకు అంటే అండ్ మనకంటే వాళ్ళు బెటర్ ఉన్నారు అని. లేదంటే ఏదో వాళ్ళకి మీరు ఏదైనా హెల్ప్ అడిగారు, మీరు హెల్ప్ చేయలేదు అనుకోండి, ఆ థాట్ మనసులో పెట్టుకొని కూడా మిమ్మల్ని నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు అనమాట.
సో అండ్ ఏ విధంగా అంటే కొంతమంది మనస్తత్వం కూడా నెగిటివిటీతో నిండిపోయి ఉంటుంది అనమాట. వాళ్ళ పని ఏంటి అంటే అవతల వాళ్ళ గురించి, యువతల వాళ్ళ గురించి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుకోవటమే వాళ్ళకి పని అనమాట. ఇంకా వేరే పని ఏమీ ఉండదు వాళ్ళకి. ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి ఇవన్నీ డిస్కషన్ పెట్టుకుంటూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవటం, కుళ్ళు జోకులు వేసుకోవటం, నవ్వుకోవటం, డిస్కషన్ పెంచుకోవటం, ఇదే వాళ్ళ పని అనమాట. అంతకుమించి ఏమీ ఉండదు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో కూడా ఏం ముందుకు కూడా వెళ్ళరు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు అక్కడే ఉంటారనమాట. వాళ్ళ లైఫ్లో ఎదుగుదల అనేది కూడా ఉండదు అసలు. అసలు ఇంకోటి ఏంటి అంటే ఒక విషయం అంటారు కదా, కరిచే కుక్కలు మొరగవు అని, మురిగే కుక్కలు కరవు అని. ఎగ్జాక్ట్లీ ఇవన్నీ మొరిగే కుక్కలు అనమాట. సో అలాంటి కుక్కల గురించి సీరియస్గా తీసుకొని హా నన్ను ఎందుకు ఇలా అన్నారు, హా నన్ను ఎందుకు అలా అన్నారు అని చెప్పేసి మీరు ఇన్వాల్వ్ అవ్వమాకండి, మీ వాల్యూ పోగొట్టుకోమాకండి. సో అలాంటి వాళ్ళ డిస్టెన్స్ పెట్టేసేయటమే, దూరం, ఇంకా అసలు అవసరం లేదు. వాళ్ళ బతుకు అదే అనుకొని వదిలేసేయండి. సో ఎందుకంటే ఇది మన లైఫ్, మనం మనం సంపాదించుకుంటేనే మనం తింటాము, మనం హ్యాపీగా ఉంటేనే ముందుకు వెళ్తాము. అంతేకాని ఎవరో ఏదో అనేసారు, ఎవరో ఏదో మనల్ని ఇబ్బంది పెట్టేశారు, వాళ్ళు అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి మీరు లాక్కుంటూ పీక్కుంటూ కూర్చుంటే నష్టపోయేది మీరే. వాళ్ళు బతుకంతా అలానే మాట్లాడేసుకుంటూ జీవితం గడిపేస్తారు, బట్ మీరు సో అలా అంటే అలాంటి వేస్ట్ ఫెలోస్ మాటల గురించి సీరియస్గా తీసుకొని మీరు ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడటం, గొడవలు పెంచుకోవడం అలాంటివి చెయ్యొద్దు. జస్ట్ నోరు మూసుకొని బ్లైండ్గా మీ పని మీరు చేసుకుంటూ ముందుకెళ్ళిపోండి. సో డెఫినెట్లీ ఒక మంచి డే అనేది వస్తుంది, మీరు ఇంకా ఇంకా ముందుకెళ్తారు, సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటారు. సో మిమ్మల్ని నెగిటివిటీ చేసిన వాళ్ళ బతుకు మాత్రం అక్కడే ఉంటుంది అనమాట. సో గైస్ ఇదనమాట వీడియో. అండ్ మీకు అందరికీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను. చాలా న్యాచురల్గా మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ దాంతోపాటు ఇంకొక విషయం ఏమిటి అంటే ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు దాన్ని కూడా చెక్ చేసేసుకోండి. అండ్ అండ్ మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతాను, రిప్లై చేస్తాను maximum. And thank you, take care, bye bye, keep smiling.